సావిత్రి మహాకావ్యంలో book ten, the book of double twilight, first canto the dream twilight of the ఐడియల్లో ఉన్నాము. ఆదర్శపు స్వప్న సంధ్య. అయితే ఈ స్వప్న సంధ్య ఏంటి అంటే, సావిత్రి చీకటి నుంచి, అంధకారం నుంచి కాంతి ప్రపంచంలోకి ప్రవేశించింది. సత్యవంతుని ప్రాణాలు తీసుకుని పోతున్న మృత్యువును వెంటాడింది సావిత్రి. రకరకాల వరాలు ఇస్తాను, వెనక్కి తిరిగే ఎళ్ళు అని అంటాడు మృత్యువు సావిత్రితో. కానీ సావిత్రి తన పట్టు విడవకుండా వీళ్ళిద్దరి వెంట నడుస్తుంది. సత్యవంతుడు, మృత్యువు, వీళ్ళిద్దరి వెంట నడుస్తున్న సావిత్రి ముందు చీకటి ప్రపంచంలోకి, ఆ తర్వాత వెలుగు ప్రపంచంలోకి ప్రవేశిస్తుంది. ఈ వెలుగు ప్రపంచం ఏంటంటే దైవశక్తులు ఆవిర్భవించిన ప్రపంచం. దైవశక్తులు ఆవిర్భవించిన ఆ ప్రకాశంలో, ఆ వెలుగులో ఉన్న సమస్తము ఏదైతే ఉందో, ఆ వెలుగులో ఏదేదైతే కనిపిస్తుందో అదంతా కూడా తన వైభవాన్ని పోగొట్టుకోకుండా పునరుద్ధరించుకుంటూ ఉంటుంది. సో ఇంతవరకు మనం లాస్ట్ సెషన్లో చూసాము. ఇది ఈ క్యాంటోలో ఇది లాస్ట్ పార్ట్. ఇప్పుడు ప్రస్తుతం మనము పేజ్ నెంబర్ సిక్స్ జీరో ఫోర్లో ఉన్నాము. They are too intimate with eternal things, vessels of infinite significances. They are too clear, too great, too meaningful. No mist or shadow soothes the vanquished sight, no soft penumbra of incertitude. These only touch the golden hem of bliss, the gleaming shoulder of some godlike hope, the flying feet of exquisite desires. ఈ రూపాలు అక్కడ ఆ వెలుగు ప్రపంచంలో సావిత్రికి దైవశక్తులు ఆవిర్భవించిన ఆ ప్రకాశంలో సావిత్రి కనిపిస్తున్న ఈ రూపాలన్నీ కూడా శాశ్వత విషయాలకు సన్నిహితంగా ఉంటాయి. అనంత విశిష్టతల పాత్రలు. అవి స్పష్టంగా ఉంటాయి, చాలా గొప్పగా, చాలా అర్థవంతంగా ఉంటాయి. చూడాలని పరితపించే కళ్లకు, చూడాలి చూడాలి అనుకునే కళ్లకు సౌకర్యాన్ని ఇస్తూ ఎలాంటి పొగమంచు లేకుండా, అంటే ఎలాంటి అస్పష్టత లేకుండా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. వాటిని దర్శించాలంటే మనలో యోగ శక్తిని, పరితాపాన్ని పెంచుకోవాలి, అప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. మరి సావిత్రి సావిత్రికి ఉన్న యోగ శక్తితో వాటిని అలాగే దర్శిస్తుంది. ఎలా? ఏ ఉపఛాయ లేదు, ఏ అనిశ్చిత స్థితి లేదు, స్పష్టంగా చూస్తూ ఉంది అంతా సావిత్రి. ఈ సంధ్యా ప్రపంచంలోని వస్తువులు ఆనందం యొక్క సువర్ణ అంచును మాత్రమే స్పర్శిస్తాయి. పూర్తి ఆనందాన్ని, పూర్తి సచ్చిదానందాన్ని, అతిమానస ఆనందాన్ని కాదు, ఆనందపు అంచును మాత్రమే స్పర్శిస్తాయి. దైవం లాంటి ఆశ యొక్క మెరుస్తున్న భుజాన్ని, శ్రేష్టమైన కోరికల ఎగిరే పాదాలను, శ్రేష్టమైన కోరికలు, ఉన్నతమైన కోరికలు, మన కోరికలు లాంటి కోరికలు కాదు, ఆ కోరికల ఎగిరే పాదాలను ఇవి స్పర్శిస్తాయి. కొంత ఆశను, కోరికలను కొంతవరకు ఆకర్షిస్తాయి, అంతే తప్ప పూర్తిగా సఫలం చేసుకోలేవు. ఎందుకంటే సంధ్య వెలుగు అది ఇంకా సంధ్య వెలుగే, పూర్తిగా వెలుగు కాలేదు. తెల్లవారుజామునే తప్ప పూర్తిగా ఉషోదయం కాలేదు ఇంకా. On a slow trembling brink between night and day, they shone like visitants from the morning star, satisfied beginnings of perfection, first tremulous imaginings of a heavenly world. They mingle in a passion of pursuit, thrilled with a spray of joy too slight to tire. All in this world was shadowed forth, not limned, like faces leaping on a fan of fire, or shapes of wonder in a tinted blur, like fugitive landscapes painting silver mists. Here, vision fled back from the sight alarmed, and sound sought refuge from the ear's surprise, and all experience was a hasty joy. రాత్రికి పగలుకు అంచున ఆ సరిహద్దులో వెలుగు ఇంకా పూర్తిగా ప్రవేశించబోయే ముందు మిణుకు మిణుకుమంటున్న ఆ కాంతిలో, ఆ ప్రకాశంలో ఇవి ఉదయం కనిపిస్తున్న ఒకే ఒక నక్షత్రం నుంచి వచ్చిన సందర్శకుల్లా మెరుస్తున్నాయి. తెల్లవారుజామున వెలుగు రాబోయే ముందు, ఉషోదయానికి ముందు చూస్తే మనం ఒక నక్షత్రం కనిపిస్తుంది. ఆ నక్షత్రం నుంచి వచ్చిన సందర్శకుల్లాగా ఇవన్నీ కూడా ఈ రూపాలు కనిపిస్తూ ఉన్నాయి. పరిపూర్ణత ప్రారంభాలతో స్వర్గ ప్రపంచంలోని మొదటి అస్థిర ఊహలతో తృప్తి చెందుతాయి. పరిపూర్ణతకు ప్రారంభాలుగా ఉంటాయి. అంటే ఫుల్ పర్ఫెక్షన్, పర్ఫెక్ట్ పర్ఫెక్షన్ కాదు, దాని బిగినింగ్ మాత్రమే, దాని ప్రారంభంతో మాత్రమే తృప్తి పడతాయి. ఎంతో భావావేశంతో అన్వేషిస్తాయి. ఆ అన్వేషణలో అలసిపోకుండా పొందే సంతోషంతో పులకించిపోతాయి. మనము భగవంతుని నిజంగా అన్వేషిస్తే ఆ అన్వేషణ కూడా మనకు పులకింతనివ్వాలి, హర్షాతిశయాన్ని కలుగజేయాలి. అయితే ఈ ప్రపంచంలో అంతా ఛాయలాగా అస్పష్టంగా కనిపిస్తుంది. అగ్నిజ్వాలపై కదులుతున్న ముఖాల్లా అద్భుత రూపాలు స్థిరంగా చిత్రించబడకుండా అస్పష్టంగా ఉంటాయి. వెండి మంచు పైన చిత్రాల్లా మైదానాలు పారిపోతూ ఉన్నాయి. అస్పష్టంగా ఉండటం అంటే ఒక చోట నిలబడటం లేదు, అనిశ్చితంగా ఉన్నాయి. ఒక చోట నుంచి ఒక చో ఇంకో చోటికి పారిపోతూ ఉన్నాయి తప్ప ఒకే చోట నిలబడటం లేదు. ఎంత అప్రమత్తంగా చూద్దామన్నా కూడా ఇక్కడ దృశ్యాలు తప్పించుకుంటాయి. ఎంత జాగ్రత్తగా విందామన్నా అది ఏంటి శబ్దము అని తెలుసుకుందామన్నా సాధ్యం కాదు. ఏదో చూస్తుంది కనిపిద్దాము, చూద్దాము, ఏదో కనిపిస్తుంది చూద్దాము అనుకున్నా తప్పించుకుంటాయి. ఏదో వినిపిస్తుంది విందాము అనుకున్నా కూడా ఆ శబ్దం ఏంటి అన్నది అర్థం కాదు. అక్కడ అనుభవం అంతా ఎలా ఉందంటే తొందరపాటుతనంతో వేగంగా వేగంగా మరుగవుతూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. The joys here snatched were half forbidden things, Timorous soul bridals delicately veiled, as when a goddess bosom dimly moves to first desire and her white soul transfigured, a glimmering Eden crossed by fiery gleams, trembles to expectations of fiery weary. But nothing is familiar yet with bliss. All things in this fair realm were heavenly strange, in a fleeting gladness of untired delight, in an insistency of a magic change. ఇక్కడ పొందే సంతోషాలు సగము నిషేధంతో, అంటే పూర్తి ఫ్రీగా కాకుండా సగం నిషేధంతో సగం మాత్రమే పొందేట్టుగా ఉంటాయి. పల్చటి ముసుగు వెనక భయంగా ఉన్న పెళ్లి కూతురిలాగా, ముసుగు వెనక కొంచెంగా కనిపిస్తుంది పెళ్లి కూతురు, పూర్తిగా కనిపించదు, భయం భయంగా ఉంటుంది ముసుగు తీయాలంటే. అలాంటి పెళ్లి కూతురులాగా అంతరాత్మ చలనాలు కొంచెం కొంచెంగా ఉంటాయి. ఒక దేవత హృదయం తన మొదటి కోరిక తీర్చుకోవటానికి అస్పష్టంగా కదిలినప్పుడు ఆమె అంతరాత్మ పరివర్తన చెంది అద్భుత మెరుపులతో ప్రకాశిత స్వర్గాన్ని దాటిపోతూ ఉంటే ఊహ యొక్క ఉజ్వల మంత్రదండం చూసి వణికిపోయి ఎప్పటికీ నిజమైన ఆనందాన్ని తెలుసుకోలేనట్టుగా ఇవి ఉంటాయి. అంటే ఒక దేవత ఆమె అంతరాత్మ పరివర్తన చెంది స్వర్గాన్ని దాటిపోతూ ఉంటే ఆ దాటిపోతున్న దేవతను ఒక మంత్రదండం వచ్చి భయపెడితే ఆమె దాన్ని చూసి భయపడిపోయి వణికిపోయి నిజమైన ఆనందం ఏంటి అని తెలుసుకోలేనట్టుగా, నిజంగా స్వర్గాన్ని పూర్తిగా చేరలేనట్టుగా అలాగా ఉంటాయి అన్నమాట. ఈ ఉపమానం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అయితే అక్కడి రూపాలు ఇలా ఉంటాయి. ఈ సుందర ప్రపంచంలో, ఇంత అద్భుతమైన ప్రపంచంలో అన్నీ స్వర్గ నూతనత్వంతో ఉంటాయి. అలసిపోని ఆనందంతో పొందే సౌకర్యం. అక్కడ ఆనందం కూడా ఎలాగా ఉంటుంది, అలసిపోకుండా ఉంటుంది ఆనందము. దాంతో పొందే ఆ సౌకర్యం అక్కడ ఉంటుంది. ఆ స్వర్గంలో, ఆ ప్రకాశమాన ప్రదేశంలో నిలకడ లేకుండా చలిస్తూ ఉంటుంది. ఒక మాంత్రిక పరివర్తన ఒత్తిడి చేస్తున్నట్టుగా ఉంటుంది. అక్కడ ఒక పరివర్తనను మారాలి మారాలి అని మాంత్రికంగా పరివర్తన ఒత్తిడి చేస్తున్నట్టుగా ఉంటుంది. Past vanishing hedges, hurrying hints of fields, mid swift escaping lanes that fled her feet, journeying she wished no end, as one through clouds travels upon a mountain ridge and hears arising to him out of hidden depths sound of invisible streams, she walked besieged by the illusion of a mystic space, a charm of bodiless touches felt and heard, a sweetness as of voices high and dim, calling like travelers upon seeking winds, melodiously with an alluring cry. మైదానాల పరిధులను కలిపే కంచెలు, ఒక మైదానానికి ఇంకొక మైదానానికి ఒక పరిధిలాగా, పరిధి వేయటానికి ఒక కంచె ఉంటుంది కదా, ఆ కంచెలు కనిపించి కనిపించకుండా మాయమవుతున్నాయి. అంటే ఏ మైదానము ఎక్కడికి ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది కూడా ఇక్కడ తెలియటం లేదు. అలా ఆ కంచెలు కూడా మాయమవుతున్నాయి.
మైదానాలు అక్కడ ఉన్నట్టుగా సూచనలు తొందరగా పారిపోతున్నాయి, మైదానాలు అక్కడ ఉన్నట్టే సూచన ఉండటం లేదు. వీటన్నింటినీ చూసుకుంటూ ఇంత అద్భుత ప్రపంచాన్ని ఆశ్చర్యంగా పరవశంగా చూసుకుంటూ సావిత్రి ప్రయాణం చేస్తూ ముందుకు కదులుతూ ఉంది. సావిత్రి పాదాల కింద దారులు, సావిత్రి అట్లా తేలిపోతున్నట్టు నడుస్తూ ఉంటే ఆ కింద దారులు తొందర తొందరగా మాయమవుతున్నాయి. అంటే మనం ఒక్కసారి దీన్ని ఊహలో చూస్తే మనం నడుస్తూ ఉంటే మన క్రింద రోడ్డు మాయమవుతూ ఉన్నట్టుగా అలాగా సావిత్రికి అనిపిస్తూ ఉంది. సావిత్రికి అంతగా ఆకర్షిస్తున్న ప్రయాణాన్ని తొందరగా అంతం చేయాలనిపించడం లేదు. ఎంత ఆకర్షిస్తూ ఉంది అది, ఎంత మాంత్రికంగా ఉంది. సో సావిత్రి అంతగా అట్రాక్ట్ అయిపోయి ఇంకా తొందరగా ఎందుకు కాకూడదు ఈ ప్రయాణం అని అనుకుంటూ ఉంది. అలాగే ప్రయాణం చేస్తూ ఉంది. మేఘాల గుండా పర్వత అంచులలో పయనిస్తూ రహస్య అగాధాల నుంచి వచ్చే అగోచర ప్రవాహాల శబ్దాలను వింటున్న వ్యక్తిలాగా ఆమె పయనిస్తూ ఉంది. పర్వత అంచుల్లో ప్రయాణం చేస్తూ ఎవరైనా అగాధాల నుంచి కింద లోయల నుంచి ఆ ప్రవాహాల శబ్దాలు వింటూ పయనిస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలాగా ఆమె పయనిస్తూ ఉంది. అంటే ఏది కూడా మళ్ళీ స్థిరంగా లేదు. ఏ శబ్దము వినిపిస్తుంది మాయమవుతుంది, ఏ దృశ్యము కనిపిస్తుంది మాయమవుతుంది. ఆమె నడుస్తూ ఉన్న ఈ దారులు కూడా మాయమవుతున్నాయి. అలాగే ఆమె పయనిస్తూ ఉంది. ఆ మాంత్రిక ప్రదేశం ఇంత భ్రమను కలిగిస్తూ ఉంది. ఈ భ్రమకు ఆకర్షితమై సావిత్రి ముందుకు సాగుతూ ఉంది. ఆ భ్రమకు ఆకర్షితమై సావిత్రి నెమ్మదిగా ముందుకు సాగుతూ ఉంది. ఆ ప్రపంచం ఆమెను ఇంకా ఇంకా ఆకర్షిస్తూ ఉంది. దేహం లేని ఆత్మల వైభవం ఆమెను స్పర్శిస్తుంది. ఏవో వచ్చి టచ్ అవుతున్నట్టుగా, దేహం లేకుండా ఉన్నా కూడా ఆమె టచ్ అవుతూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. వివిధ స్వరాలు స్వరాలు వినిపిస్తున్నట్టుగా గట్టిగా వినిపిస్తున్నాయి, మెల్లగా వినిపిస్తున్నాయి. అన్వేషించే గాలుల్లో బాటసారులు మధురంగా అరుస్తూ పిలుస్తున్నట్టుగా అవి కూడా స్వరాలు ఎలా వినిపిస్తాయి అంటే ఎలా వినిపిస్తున్నాయి అంటే ఆ గాలుల్లో బాటసారులు ఎక్కడో ఉన్న బాటసారులు అరుస్తూ పిలుస్తూ ఉన్నట్టుగా ఆ స్వరాలు ఆమెకు వినిపిస్తూ ఉన్నాయి. As if a music old yet ever new, moving suggestions on her heart strings dwelt, thoughts that no habitation found yet clung with passionate repetition to her mind, desires that hurt not, happy only to live, always the same and always unfulfilled, sank in the breast like a celestial lyre. Thus all could last, yet nothing ever be. In this beauty as of mind made visible, dressed in its rays of wonder Satyavan, before her seemed the center of its charm, head of her loveliness of longing dreams, and captain of the fancies of her soul. ఇక్కడ ఆమెకు సత్యవంతుడు కనిపిస్తూ ఉన్నాడు. ఎలాగంటే ఎలా ఉంది అంటే అక్కడ అంతా త్యాగరాజ కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు ఎంత పాతవైనా కూడా కొత్తగా ఉంటాయి చూడండి. ఆ రకంగా ఒక సంగీతము పాతదైనా ఎప్పటికీ కొత్తగా ఉన్నట్టు, పాతదే సంగీతము కానీ కొత్తగా ఉన్నట్టు ఆ సూచనలతో ఆమె హృదయ తంత్రుల్లో నివసించింది. అవి వినిపిస్తూ ఉంది. అదంటే గ్రామ్ఫోన్ రికార్డు అరిగిపోతే అదే పాట పదే పదే ఎలా వినిపిస్తుందో అలాగా పాత పాటలే వినిపిస్తున్నట్టుగా ఉంది ఆమెకు. ఆమెలో ఆలోచనలకు నివాసం లేదు, ఆలోచన లేదు. కానీ ఆమె మనసులో అవి పునరావృతమవుతూ అంటిపెట్టుకుని ఉన్నాయి. ఆలోచనలు అన్నవి ఎప్పుడో వదిలిపెట్టేసింది, కానీ అవి అలా ఉన్నట్టే ఉన్నాయి. కోరికలు బాధ పెట్టడం లేదు, కోరికలు ఉన్నాయేమో కానీ అవి బాధ పెట్టడం లేదు. ఎప్పటికీ తీరకుండా అదే విధంగా కొనసాగుతూ సంతోషంగా హృదయంలో ఒక పవిత్ర గీతాన్ని ఆలాపిస్తూ ఉన్నాయి. తీరకపోయినా కూడా ఎంతో సంతోషంగా ఒక పవిత్ర గీతాన్ని ఆలాపిస్తూ ఉన్నాయి కోరికలన్నీ కూడా. అంతా అలాగే ఉండిపోవచ్చు, కానీ ఏదీ ఉండటం లేదు, ఏది స్థిరంగా ఉండటం లేదు. ఆ సౌందర్యంలో, అలాంటి ప్రదేశంలో, అద్భుత ప్రదేశంలో సత్యవంతుడు ఆమెకు కనిపించాడు. ఎలాగా అద్భుత కిరణాలను వస్త్రాలుగా ధరించి, సత్యవంతుని వస్త్రాలు ఎలా ఉన్నాయంటే ఏదో కిరణాలు రేస్ ఉన్నట్టుగా ఆయన వస్త్రాలు ఉన్నాయి. అలాంటి వస్త్రాలను ధరించి అలా ఉండటము సావిత్రి మనసు చూసింది. పరితపించే ఆమె స్వప్నాల ప్రేమగా, ఆమె అంతరాత్మ ఊహల అధిపతిగా ఆ మాంత్రికత మధ్యన కనిపించాడు. ఆమె స్వప్నాల ప్రేమగా, ఆమె స్వప్నాలు ప్రేమించే ఒక ప్రేమగా, ఆమె ప్రేమగా, ఆమె అంతరాత్మ ఊహల అధిపతిగా, ఆమె అంతరాత్మ ఎప్పుడు ఆయన్నే ఊహించుకునేది, అతన్నే అధిపతిగా, అలాగా ఊహల అధిపతిగా ఆ మాంత్రికత మధ్యన సత్యవంతుడు కనిపించాడు. Even the dreadful majesty of death's face and its somber sadness could not darken nor slay the intangible luster of those fleeting skies. The somber shadow, sullen, implacable, made beauty and laughter more imperative. Enhanced by his grey, joy grew more bright and dear. His dark contrast urging ideal sight deepened unuttered meanings to the heart. Pain grew a trembling undertone of a bliss, and transience immortality's floating hem, a moment's robe in which she looked more fair, its antithesis sharpening her divinity. అక్కడ ఆకాశాలు నిలకడ లేకుండా కదిలిపోతూ ఉన్నాయి. అక్కడ ఉన్న ప్రకాశము ఇంద్రియగ్రాహ్యం కానిది, దాన్ని మనం చూడలేము, వినలేము, స్పర్శించలేము. అలాగా ఉంది ఆ ప్రకాశం. మృత్యువు ముఖంలోని భయంకర మహత్తు కానీ, విషాదపు నీడ కానీ ఆ ప్రకాశాన్ని, మృత్యువు ఉంది, మృత్యువు మరి ఎలా ఉంటుంది? భయంకరమైన విషాదంగా ఉంటుంది, చీకటి ఉంటుంది. అయినా కూడా ఆ మృత్యువు మొహంలోని భయంకర మహత్తు అయినా కూడా, విషాదపు నీడ అయినా, ఛాయ అయినా కూడా దాన్ని, ఆ ప్రకాశాన్ని చీకటిగా చేయలేవు, వధించలేవు. అంటే అంతటి ప్రకాశం అది. మసక ఛాయ పేలవంగా లోపం లేకుండా ఉంది. కాబట్టి అక్కడ తప్పనిసరిగా సౌందర్యము, సంతోషము ఉండాలి అని అనిపిస్తోంది. మృత్యువుకున్న బూడిద వర్ణం, మరి మృత్యువు ఏ వర్ణంలో ఉంటాడు? బూడిద వర్ణంలో ఉంటాడు. ఆ బూడిద వర్ణము సంతోషాన్ని ఇంకా ప్రకాశవంతంగా, ఇంకా ప్రియంగా వృద్ధి చెందించింది తప్ప మృత్యువు అక్కడ ఉండటం మూలాన ఆ సంతోషము, ఆ ప్రకాశము ఏమాత్రం కూడా తగ్గలేదు.
ఆదర్శ దృష్టికి విరుద్ధంగా మృత్యువు చీకటి అక్కడున్న ఆదర్శానికి పగలుకు విరుద్ధంగా ఉంది. ఇప్పుడు అక్కడున్న ఆదర్శం ఏంటి? పగలు. అది దానికి విరుద్ధంగా మృత్యువు చీకటి ఉంది. అది పలుకని అర్థాలను హృదయంలో గాఢం చేసింది. బాధ కంపిస్తున్న ఒక మంద్రస్థాయి స్వరంగా, స్వర్గ కంపనంగా, బాధ కూడా అక్కడ ఒక మంద్రస్థాయి స్వరం అంటే బాధ అనేది లేకుండా స్వర్గ కంపనంగా, స్వర్గం యొక్క వైబ్రేషన్గా ఉంది బాధ కూడా. అశాశ్వతత్వం ఎలా ఉందంటే, అశాశ్వతత్వము క్షణికత అనేది అమృతత్వపు తేలియాడే వస్త్రంలా, అమృతత్వపు వస్త్రంలో అమృతత్వం పైన వస్త్రం వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగా ఈ అశాశ్వతత్వం కానీ క్షణికత, మార్టాలిటీ అన్నది అక్కడ ఉంది. క్షణిక భంగురత అంటే అమృతత్వమే ఉంది అక్కడ. క్షణిక భంగురత అమృతత్వపు అంచుగా మారింది. అమృతత్వపు అంచుకు చేరారు వీళ్ళు, అమృతత్వపు అంచుగా అది మారింది. శాశ్వతత్వం ఇంకా స్పష్టంగా కనిపించింది. దానికి విరుద్ధమైన అశాశ్వతత్వాన్ని తన దివ్యత్వంతో పదును పెడుతూ ఇంకా ప్రకాశమానంగా మారింది. శాశ్వతత్వం ఎటర్నల్ అన్నది అశాశ్వతత్వాన్ని తన దివ్యత్వంతో, తన డివినిటీతో ఇంకా ఇంకా పదును పెడుతూ ఇంకా ప్రకాశమానంగా మారింది. A comrade of the ray and mist and flame. Savitri అక్కడ ఎలా ఉంది అంటే, a comrade of the ray and mist and flame, by a moon bright face a brilliant moment drawn. Almost she seemed a thought mid floating thoughts, seen hardly by a visionary mind, amid the white inward musings of the soul, half vanquished by the dream happiness around. A while she moved on an enchantment's sway, but still remained possessor of her soul. Above her spirit in its mighty trance, saw all but lived for its transcendent task, immutable like a fixed eternal star. దివ్య కిరణానికి, దివ్య సంకల్ప జ్వాలకు, అనిర్వచనీయుని పొగమంచుకు సహచరి అయిన సావిత్రి. A comrade of the ray and mist and flame. దివ్య కిరణానికి రే, డివైన్ రే, దివ్య సంకల్ప జ్వాలకు ఫ్లేమ్, డివైన్ ఫ్లేమ్, అనిర్వచనీయుని పొగమంచుకు మిస్ట్, దానికి చంద్రకాంతి వదనంతో ఉజ్వల కాలం చిత్రించిన చిత్రంలా ఉంది సావిత్రి. వాటికి సహచరి అయిన సావిత్రి, వీటన్నింటికీ సహచరిలాగా ఉన్న సావిత్రి, ఆ కిరణానికి, పొగమంచుకు, జ్వాలకు, దివ్య జ్వాలకు సహచరిగా ఉన్న సావిత్రి ఎలా ఉంది అంటే చంద్రకాంతి వదనంతో ఉంది. ఉజ్వల కాలం, కాలం ఇలా మెరుస్తూ చిత్రించిన చిత్రంలాగా, కాలం జ్వలిస్తూ చిత్రించిన చిత్రంలాగా ఉంది. తేలుతున్న భావనలో ఒక భావనలా, స్వప్నావస్థలో ఉన్న మనసుకు కనిపించనట్టుగా ఉంది. అంతరాత్మ విశుద్ధ అంతరావలోకనంలో తేలుతున్న ఆలోచన మధ్యల ఆలోచనల మధ్యన ఒక భావనలాగా అక్కడ కనిపిస్తూ ఉంది. అంటే లోపల అంతరంలో అంతరంలో విశుద్ధ ఆలోచనలు ఉంటే ఆ ఆలోచనల మధ్యన ఒక ఆలోచనల, ఒక భావనలాగా సావిత్రి అలా కనిపిస్తూ ఉంది.
సమ్మోహితం చేసే అలాంటి వాతావరణంలో సావిత్రి కొద్దిసేపు చలించింది. ఆమె అంతరాత్మ ఎరుక ఆమెకి ఇంకా అక్కడ ఉంది. ఆమె అంతరాత్మ గురించిన ఎరుకతో ఉంది. ఊర్ధ్వంలో ఆమె ఆత్మ తన శక్తివంతమైన సమాధి స్థితిలో సమస్తాన్ని చూసింది. ఇదంతా కూడా ఆమె ఆత్మ చూసింది, సమస్తాన్ని చూస్తూ ఉంది ఆమె ఆత్మ అక్కడి నుంచి, ఊర్ధ్వం నుంచి. తన సర్వాతిశయ కార్యం నిర్వర్తించటానికి ఆ ఆత్మ జీవించింది. ఒక స్థిరపడిన శాశ్వత నక్షత్రంలా సావిత్రి నిశ్చలంగా నిలిచి ఉంది. అక్కడే ఒక స్థిరపడిన శాశ్వత నక్షత్రంలా, ఒక నక్షత్రం ఎలా అయితే కదలకుండా అలాగా నిలిచి ఉంటుందో అలాగా సావిత్రి నిశ్చలంగా నిలిచి ఉంది. దీంతో first canto the dream twilight of the ideal, ఆదర్శపు స్వప్న సంధ్య, ఇది కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ సెషన్ నుంచి second canto the gospel of death and vanity of the ideal, ఇది నెక్స్ట్ సెషన్లో చూద్దామండి. ధన్యవాదాలు.